బయలుదేరుతున్నా ఎయిర్పోర్ట్కి. Hi, bye bye. హోటల్లో చెక్అవుట్ అయిపోయింది, సూట్ కేసులన్నీ తీసుకున్నాను, బయలుదేరుతాను. మెట్రోలో బయలుదేరాము ఎయిర్పోర్ట్కి. ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి అట్లీస్ట్ 1.5-2 అవర్స్ పడుతుంది. సో that అక్కడి నుంచి మళ్ళీ బోర్డింగు, ఇమిగ్రేషను, స్టాంపింగు, బ్యాగేజ్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు మలేషియాకి వెళ్ళాం. ఇదే ఇండియా వెళ్ళిపోతున్నామని హ్యాపీగా ఉన్నాం. గాంజౌ టెర్మినల్ 1 అండి ఇది. టెర్మినల్ 2 కూడా ఉంటుంది. ఇది చాలా ఓల్డ్ ఎయిర్పోర్ట్ అన్నమాట. పెద్ద ఎయిర్పోర్టే కానీ చాలా ఓల్డ్ ఎయిర్పోర్ట్. టెర్మినల్ 2 అయితే చాలా బాగుంటుంది. కాకపోతే మనకి బోర్డింగ్ ఇక్కడ ఇచ్చారు కాబట్టి మనం ఇక్కడికే వచ్చామన్నమాట. నాకు ఇంకొక 1 అవర్లో నా బోర్డింగ్ స్టార్ట్ అవుతుంది. 1:30కి నా ఫ్లైట్. సో గేట్స్ ఓపెన్ చేయలేదు. A110 gate దగ్గర ఉన్నాను నేను. బోర్డింగ్ ఓపెన్ అయిన తర్వాత వెళ్ళొచ్చు అనమాట. సో చూడండి ఎంత ఉందో, దాదాపుగా 200 గేట్లు ఉంటాయి ఈ ఎయిర్పోర్ట్లో. ట్రాన్స్మిట్ అవటం అనేది కొంచెం కష్టమైన పని. సో నేను నా గేట్ దగ్గరకు వచ్చేసాను. నేను ఇంకా ఒక గంటలో బోర్డింగ్ ఓపెన్ అవుతుందని అనుకుంటున్నాను. ఓపెన్ అయితే వెళ్ళిపోతాను. మళ్ళీ ఫ్లైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను. మళ్ళీ ఇది వెండింగ్ మిషన్ అండి. మనం జస్ట్ కావాలంటే మనం అది మీటర్ నొక్కితే అక్కడ QR code వస్తుంది. పేమెంట్ కొడితే బాటిల్ ఓపెన్ అయిపోతుంది అనమాట. సో వాటర్ బాటిల్ అలా కొనుక్కోవచ్చు. 6 RMB ఉంది. ఒక బాటిల్ కొందామండి. మనం ఎక్కాల్సిన ఫ్లైట్ ఇదేనండి, రెడీ అయింది. అసలు ఈరోజు లాస్ట్ డే ఎలా అంటే మార్నింగ్ నుంచి వర్షం పడతానే ఉందండి, ఆగలేదు అసలు. చిన్న చినుకు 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 అలా పడతానే ఉంది వర్షం. ఎయిర్పోర్ట్కి నేను వచ్చేటప్పుడు కూడా వర్షం అలా పడతానే ఉంది. ఇప్పుడు ఫ్లైట్ బయలుదేరే ముందు కూడా రెయిన్ అలా కంటిన్యూగా పడతానే ఉంది. చూడండి అక్కడ మనం ఎక్కాల్సింది ఎయిర్ ఏషియా అండి, AK119. ఆ పక్కన బ్రిటిష్ ఫ్లైట్, జంబో ఫ్లైట్ ఒకటి ఉంది చూసారా వెనకాల, చాలా పెద్ద ఫ్లైట్ అది. ఫ్లైట్లోకి వెళ్ళిపోతున్నామండి. ఇక బోర్డింగ్ ఇప్పుడే ఓపెన్ చేశాడు. ఇంకా మార్నింగ్కి మలేషియాలో ల్యాండ్ అయిపోతాం. మళ్ళీ మళ్ళీ ల్యాండ్ అయిన తర్వాత మలేషియాలో కలుద్దాం. ఓకేనండి.
Kuala Lumpur airport అండి. ఫ్లైట్ చూసారా, China southern flight, jumbo flight చాలా పెద్దగా ఉంది. చూసారా అక్కడ కనబడుతుంది. చైనా టూరు చాలా సక్సెస్ఫుల్గా విజయవంతంగా ముగిసిపోయింది. నేను ప్రస్తుతం గాంజావ్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను అన్నమాట. ఇక్కడి నుంచి మలేషియా వెళ్తాను. నేను చాలా చిరకాల వాంఛ అయినటువంటి నా చైనా టూరు ఇన్నాళ్ళకి సాకారం అయింది. దాదాపుగా 2010 తర్వాత 15 ఏళ్ళ తర్వాత నేను చైనా భూభాగంపై అడుగుపెట్టి మొత్తం నేను అనుకున్న అదంతా కూడా ఎక్స్ప్లోర్ చేయగలిగాను. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. మొదటి రోజు కొంచెం ఇబ్బంది పడిన మాట వాస్తవమే. ఎందుకంటే కనుక పరిస్థితులంతా నేను ఒక్కడనే రావడం, దట్టు ఏంటంటే ఇక్కడ అప్పటికి ఇప్పటికి పరిస్థితులు అన్నీ మారిపోవటం, టెక్నాలజీ, కరెన్సీ, కమ్యూనికేషను, లాంగ్వేజు ఇవన్నీ ఇష్యూస్ వల్ల మొదటి రోజు కొంచెం గడబిడ అయింది. అయితే కొంచెం స్టేబుల్ అయిన తర్వాత నేను ఇక్కడ ఒకళ్ళిద్దరు ఇండియన్స్ని పట్టుకుని ఓవర్కమ్ అయ్యాను. అయితే నేను ఇన్ని దేశాల్లో తిరిగాను కానీ ఎక్కడ కూడా ఇష్యూ లేదు. ఎందుకంటే యుఎస్ డాలర్ ఉందనుకోండి, ప్రపంచం మొత్తం మీద ఎక్కడైనా చెల్లుతుంది. అది చైనాలో మాత్రం వర్తించదు. యాప్లు మెయిన్ ఏంటంటే పేమెంట్స్, డబ్బులు ఇవ్వకపోతే మనం ఇప్పుడు మెట్రోకి వెళ్ళామనుకోండి, డబ్బులు తీసుకుంటే మనం ఏం చేయగలం? వాళ్ళ యాప్లే అంటే ప్లస్ రెండోది మన ఇండియన్ అకౌంట్ నుంచి ఎలాగా ఏంటి అనేది అంతే. ఫస్ట్ రోజు ఒకరోజు తర్వాత నేను ఏదైతే క్యాంటీన్ ఫేర్ ఎగ్జిబిషన్కి వెళ్ళాలనుకున్నానో ఆ ఎగ్జిబిషన్ చూశాను. నేను అనుకున్నటువంటి బుల్లెట్ ట్రైన్ ఎక్కాను. అలాగే షంజన్ మార్కెట్, ఎలక్ట్రానిక్ మార్కెట్ చూశాను. అలాగే ఈ చైనా ఎందుకు ఇంత స్పీడ్ గ్రోత్ అయింది, అసలు ఏంటి అనేది ఒక కొన్ని విషయాల్ని కొన్ని రీసెర్చ్ చేసి చాలా వీడియోస్ కూడా చేశాను నేను. అవి మీకు ఆల్రెడీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతున్నాయి. కొంచెం ఎడిటింగ్ లేట్ అవటం వల్ల అటు ఇటుగా వస్తున్నాయి, సీరియల్గా రాలేకపోయినా కూడా ఎక్కడ, ఎందుకంటే ఇక్కడ డేటా కూడా ప్రాబ్లం, మన అన్నీ కూడా పనిచేయకపోవడం వల్ల కొంచెం ఎడిటింగ్లో కొంచెం లేట్ అవుతుంది తప్ప మిగతా అంతా కూడా చాలా చాలా హ్యాపీగా జరిగింది. చైనా టూర్ అయితే చాలా సక్సెస్ఫుల్గా నేను అనుకున్న రీతిలో బాగా చేయగలిగాను నేను. చాలా అద్భుతంగా జరిగింది. అయితే చైనా లాంటి దేశం యొక్క గ్రోత్, ప్రగతికి మనం ఎప్పటికైనా రీచ్ అవ్వాలని ఒక భారతీయుడిగా, ఒక రెస్పాన్సిబుల్ జర్నలిస్ట్గా నేను చాలా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి చైనా కంటే శక్తివంతమైనటువంటి వనరులు ఉన్నాయి, మేధోశక్తి ఉంది. ఇన్ని నుండి కూడా కొన్ని చిన్న పొలిటికల్ కరప్షన్ వల్ల కానీ, పొలిటికల్ సిస్టమ్ వల్ల కానీ మనం ఇబ్బంది పడుతున్నటువంటి మాట వాస్తవం. దాన్ని అధిగమించేటువంటి రోజులు తొందరలోనే రావాలి. అలాగే ఈ ఏదైతే ఇప్పుడు మనం అనుకున్నటువంటి డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా త్వరలోనే నెరవేరాలి. సూపర్ పవర్ దేశంగా మన భారతదేశం ఎదగాలి, మన జీడిపి కూడా బాగా పెరగాలి. అలాగే made in India, make in India అనేటువంటి నినాదం ఎలా అయితే ఉందో అలాంటి స్థాయి మనకు కూడా ఈ కాటేజ్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా డెవలప్ అవ్వాలి. మన మేధోశక్తి మన దేశానికి ఉపయోగపడేటువంటి రోజులు భవిష్యత్తులో రావాలని కోరుకుంటూ, అలాగే ఈ చైనా టూర్కి మీరందరూ కూడా చాలా బ్లెస్ చేశారు, నాకు ఎంతో వెన్నుదన్నుగా నిలబడ్డారు. ఫస్ట్ రోజు నేను ఇబ్బంది పడినప్పుడు చాలామంది కామెంట్స్ చేసి నన్ను బ్లెస్ చేశారు. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లే నేను రిస్టోర్ అయ్యి ఆ ప్రాబ్లమ్స్ని అధిగమించి టూర్ని అయితే సక్సెస్ఫుల్గా, విజయవంతంగా, చాలా చాలా ఆనందంగా జరిగింది నాకైతేని. చిన్న చిన్న అవరోధాలు అవన్నీ అవి పెద్ద విషయం కాదు. నేను ఎంతకంటే పెద్ద పెద్ద అమెరికా లాంటి చోట్ల నేను గ్రేట్ ఎస్కేప్ అయినటువంటి రోజుల నుంచి ఇవన్నీ పెద్ద జుజుబీగా అనిపించింది నాకు. కానీ ఇది కూడా ఒక రకమైనటువంటి ఎక్స్పీరియన్స్ నాకు. ఎందుకంటే లోన్లీగా వెళ్తే ఎలా ఉంటుంది, ఎలాంటి టెన్షన్స్ ఉంటాయి, ఎలా అధిగమించవచ్చు అనేది ఒక థ్రిల్. అది అనుభవిస్తేనే కానీ తెలీదు. అది నేను అనుభవించి చాలా సక్సెస్ఫుల్గా చేశాను. అలాగే మంచి షాపింగ్ కూడా చేశాను నేను. అది నేను ఏమేమి వస్తువులు కొన్నాము ఏంటనేది నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను. పెద్ద షాపింగ్ కాదు, నేను వచ్చేటప్పుడు మినిమం లగేజ్తో వచ్చాను. మళ్ళీ ఇప్పుడు 20 కేజీల లగేజ్ కొనుక్కొని రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. చిన్న చిన్నయే, నేను పెద్ద షాపింగ్ చేయను, ఎందుకంటే ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇండియాలో దొరుకుతున్నాయి కాబట్టి నేను చిన్న చిన్న వస్తువులు మనకు ఉపయోగపడతాయి అనుకున్నాయి, లేకపోతే నా యూట్యూబ్కి ఉపయోగపడతాయి అనుకున్నాయి చిన్న చిన్నవి కొన్నాను. అవి ఏంటనేది నేను భీమవరం వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా నేను కొన్ని రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత చెప్తాను నేను. మీ అందరూ నా ఈ టూర్కి బాగా బ్లెస్ చేసి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మన సబ్స్క్రైబర్స్ ప్రతిరోజు నాకు కామెంట్ పెడుతూ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నా టూర్ సక్సెస్ఫుల్గా సాగడానికి సహకరించినటువంటి మన ఫ్యామిలీ మొత్తానికి, మన godavari vibes ఫ్యామిలీ మొత్తానికి, అలాగే మన చూసి ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యూవర్కి కూడా రుణపడి ఉంటానని చెప్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటిల్ then bye అండి, ఉంటానండి. జై హింద్, నమస్తే.